అందరికీ నమస్కారం. ఈరోజు మేము కార్పొరేటర్లుగా పది నుంచి ఇరవై వేల ఓట్లు ఉండే వాళ్ళు మమ్మల్ని నిర్ణయిస్తే మేము కార్పొరేటర్లు అయ్యాం. వాస్తవంగా డివిజన్ పరిధిలో మా సమస్యలన్నీ ప్రతి నెల కానీ రెండు నెలలకో మూడు నెలలకో కానీ కార్పొరేషన్లో చర్చించుకొని ఆ సమస్యలను పరిష్కరించాలి మేము యాక్చువల్గా. కానీ అటువంటి అవకాశమే లేకుండా పోయింది nellore నగరంలో. ఎప్పుడో నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయింది ఈ రోజుకి మేము కార్పొరేటర్లుగా గెలిచి. ఇప్పటికి ఏడు సార్లే సమావేశాలు ఏర్పాటు చేశారంటే మా సమస్యలు మేము ఏం చెప్పగలం? కార్పొరేషన్లో జనరల్గా నెలకో రెండు నెలకో మూడు నెలకో సమావేశాలు ఏర్పాటు చేస్తూ మాకున్న సమస్యల్ని అక్కడ డిస్కషన్ చేసి అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో వచ్చాం మేమెవరం కూడా. ఈ రోజుకి ఎంత దారుణంగా ఉందంటే సమావేశాలే ఏర్పాటు చేయట్లేదు. మేము ఏ ఒక్క అభివృద్ధి పనుల్లో ముందుకు తీసుకెళ్ళినా అవన్నీ ఆటంకాలు జరుగుతున్నాయి. ఇప్పుడు గతంలో ఉన్న నాలుగు సంవత్సరాలకి ఎన్నో ఇబ్బందులు జరిగాయి, మాకు అభివృద్ధి అనేది కుంటుపడింది. ఈరోజు ఆ మేయర్ గారు లేకుండా వేరే కొత్త మేయర్ గారిని ఎన్నుకుంటే మా సమస్యలన్నీ పరిష్కరించుకోగలము అనే ఉద్దేశంతో మేము రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికి, అదేవిధంగా నారాయణ మంత్రి గారి దగ్గరికి మా సమస్యలను తీసుకెళ్తే మేము ఉన్న మేయర్ గారిని దించేసి వేరే మంచి వ్యక్తిని మేయర్గా ఎన్నుకుంటాము త్వరలో అని వాళ్ళకి విన్నవించుకుంటే వారు కూడా మాకు సహకరించారు. అందువల్ల ఈరోజు మేయర్ గారి మీద మేము అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేశాము. కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి అవిశ్వాస తీర్మానం విన్నపించాము. త్వరలో వారు సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you.
నగరపాలక సంస్థలో మేయర్ గారి పైన మా కార్పొ యాభై నాలుగు డివిజన్లకు సంబంధించి కార్పొరేటర్స్ అందరము కలిసి అవిశ్వాస తీర్మానం పెట్టాలని కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, ఈ రోజుకి మేము కార్పొరేటర్లుగా గెలిచి నాలుగు సంవత్సరాలైంది. ప్రజలు ఎంతో నమ్మకంతో మమ్మల్ని ఓట్లేసి గెలిపించడం జరిగింది. వాళ్ళ సమస్యలను మేము కౌన్సిల్లో కౌన్సిల్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలు తీర్చాల్సిన బాధ్యత మా పైన ఎంతో ఉంది. కానీ కౌన్సిల్ సమావేశం ఎట్లా ఉంటుందంటే, ఏ నెలకో రెండు నెలలకో మూడు నెలలకో పెట్టాల్సిన సమావేశాలు ఆరు నెలలకో సంవత్సరానికి ఒకసారి పెట్ట ఆ సమావేశాలు కూడా ఎట్లా ఉంటాయంటే, యాభై నాలుగు డివిజన్లో ప్రజలు ఎంతో నమ్మకంతో ఈరోజు కార్పొరేటర్లుగా గెలిపించారు కార్పొరేటర్లని. వాళ్ళందరికీ మాట్లాడే అవకాశం కూడా కౌన్సిల్లో ఉండదు. ఎంతో ఎవరో కొంతమంది మాట్లాడే అవకాశం మాత్రం ఉండదు. ఏదో పెట్టాలని ఏదో నామకి వాస్తకి ఈ కౌన్సిల్ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా ఈ మన ప్రజలు మనపై ఎంతో నమ్మకం ఉంచి మనల్ని గెలిపించినందుకు మనము ఏమీ చేయలేకపోతున్నామని ఒక బాధతో మేము ఈరోజు కార్పొరేటర్స్ అందరము కూడా కలిసి నాలుగు సంవత్సరాలు అయిపోయింది, కేవలం ఒక సంవత్సరం మాత్రమే మిగిలి ఉంది. ఈ సంవత్సరంలో కూడా ప్రజలందరికీ కూడా ఏమీ చేయలేకపోతే మమ్మల్ని కార్పొరేటర్గా గెలిపించి ప్రజలకి ఏమీ చేయలేమని వృధా అయిపోతుంది మనం కార్పొరేటర్గా గెలిచి అని ఒక మేమందరం కార్పొరేటర్స్ అందరము కూడా కలిసి మాట్లాడుకొని మేయర్ గారి పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలని మంత్రి గారైన నారాయణ గారి దృష్టికి, రూరల్ శాసనసభ్యులు శ్రీధరన్న గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈరోజు కార్పొరేటర్స్ అందరము కలిసి ఈరోజు కలెక్టర్ గారికి మేయర్ గారి పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలని వారికి వినతి పత్రం అందజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరం ఎంతో అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకుపోతుంది. దానికి ఎంతో సహకరిస్తూ నిత్యం కృషి చేస్తూ అహర్నిశలు శ్రమపడుతూ మన నెల్లూరు శాసనసభ్యులు డాక్టర్ మంత్రివర్యులు పొంగు శ్రీ పొంగూరు నారాయణ సార్ గారు కానివ్వండి, అలాగే రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, కృషి చేస్తున్న సందర్భంలో నెల్లూరు అభివృద్ధి చెందడానికి ఎన్నో పనులు ముందుకు తీసుకుపోవాలంటే మన నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ గారైన సహకారం ఎంతో ముఖ్యం. ఆమె సహకరించకపోవడం దానికి చాలా ఆటంకులు ఎదురవుతాయి. కాబట్టి నెల్లూరు నగరం అభివృద్ధి చెందాలంటే ఇంకా ముందు ముందు ప్రగతి పదంలో ఇంకా ముందుకు దూసుకుపోవాలంటే మేయర్ గారి సహకారం కావాలి. కాబట్టి మేయర్ గారిని అవిశ్వాస తీర్మానం ద్వారా మేము ఇవాళ మా కార్పొరేటర్లందరం కలిసి అవిశ్వాస తీర్మానాన్ని అందించడం జరిగింది. భవిష్యత్తులో మంచి వ్యక్తిని మేయర్గా ప్రకటించ జరుగుతుంది.